దైవజనులు మరి జయనంద మనకి మొదటి వర్తమానం అందిస్తారు.
కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ, దైవజనులకు, ప్రియ విశ్వాసులకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ఒకరోజు గొప్ప దైవ సేవకుడు బిల్లీ గ్రహం గారిని ఒక టీవీ ఇంటర్వ్యూకి పిలిచారట. పిలిచి, ఏమండి, మీరు ఇంత ప్రపంచం ఇంత గొప్ప పరిచర్య చేయడానికి గల కారణం ఏంటి, మీ యొక్క పరిచర్య విధానము తెలియపరచినప్పుడు బిల్లీ గ్రహం గారు వాడబడినంతగా మరే ఇతర దైవ సేవకులు వాడబడలేదేమో అనుట అతిశయోక్తమైనది ఏమీ కాదు. బిల్లీ గ్రహం గారు ముఖాముఖిగా ఇంచుమించు 5.3 కోట్ల మందికి సువార్త ప్రకటించారంటండి. హల్లెలూయా. ఎంతమందికి ప్రకటించాడు సువార్త? 5.3 కోట్ల మందికి సువార్త ప్రకటించాడు. ఇది కేవలము 1947 నుంచి 1977 వరకు గల లెక్కల ప్రకారంగా అంచనా వేసి ఉన్నారు. అయితే అందులో 5.3 కోట్ల మందిలో ఎంతమంది రక్షణ పొందారంటే 16,26,826 మంది రక్షింపబడినట్లుగా లెక్కలు కట్టారంటండి. అంతేకాకుండా టీవీ ద్వారా, రేడియో ద్వారా ఎన్ని లక్షల మంది రక్షింపబడి ఉందో మాటల్లో చెప్పలేమని తెలియపరిచాడటండి. మీ సేవ ఇంత ఫలవంతంగా ఉండడానికి గల మూడు రహస్యాలు ఏమని బిల్లీ గ్రహం గారిని ప్రశ్నించారట ఆ న్యూస్ వారు. ప్రశ్నించినప్పుడు ఆయన జవాబిస్తున్నాడు, మొదటి రహస్యం ప్రార్థన, రెండవ రహస్యం ప్రార్థన, మూడవ రహస్యం ప్రార్థన అని జవాబిచ్చాడండి. హల్లెలూయా. ఈ ప్రార్థన మన జీవితాన్ని ఏం చేస్తుందంటే పరిస్థితుల్ని మారుస్తుంది. ఈ ప్రార్థన మన కుటుంబాన్ని కట్టుతుంది. ఈ ప్రార్థన మనల్ని ప్రభువుకు సమీపంగా నడిపిస్తుంది. ఈ ప్రార్థన దేవుని చిత్తము నెరవేర్చబడి జీవించినట్లు మనకి ఆత్మీయమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానము ప్రార్థన ద్వారా దేవుడు మనకి నేర్పిస్తాడు. అయితే అవును, ప్రార్థన జీవితం ఒక సేవకునికి, సంఘానికి పునాది వంటిది. హల్లెలూయా. ప్రార్థనా జీవితము సేవకులకు, సేవకునికి, సంఘానికి పునాది వంటిది. ప్రియా దేవుని బిడ్డలారా, బిల్లీ గ్రహం గారు 16 లక్షల ఆత్మలు రక్షించారంటే ఆయన ఎంత గొప్ప ప్రార్థనా పరుడై ఉన్నాడు. కనుక మరి నీవు ప్రార్థనా జీవితం ఎలాంటి స్థితి కలిగి ఉన్నావు ఏంటన్నది ఒకసారి ప్రశ్నించుకొని మనం అట్టి ప్రార్థనా శక్తి దేవుని ద్వారా పొందుకొని ప్రార్థనలో ఎదిగేటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో చూడగలిగినట్లయితే చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట అక్కడ మనకి కనబడుతూ ఉంటూ ఉంటది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుడు తెలియపరుస్తున్నాడు, నీవు నాకు మొరపెట్టుము, ప్రార్థించుము. ఆ ప్రార్థించడం ద్వారా మన జీవితంలో ఏం తెలియపరుస్తాడంటే, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాడంటండి. మన దేవుణ్ణి ప్రార్థించడం ద్వారా గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు దేవుడు మనకి తెలియపరుస్తాడు. చాలా మంది జీవితంలో ప్రార్థన లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు. కానీ ఏ కుటుంబం అయితే ప్రార్థన ఉంటుందో వారి మధ్య దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఏ కుటుంబంలో అయితే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో వారి కుటుంబంలో సమాధానం ఉంటుంది. ఏ కుటుంబం అయితే ప్రార్థన ద్వారా కట్టబడి, దేవుని వాక్యము ద్వారా కట్టబడి దేవునితో నడిచే అనుభవం కలిగి ఉంటారో వారి కుటుంబము అంచెలంచెలుగా ఆశీర్వదించబడును గాక. ఆమేన్. అయితే ఈరోజు వాక్య వర్తమానం మనం చూడగలిగినట్లయితే, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియజేస్తాడంటండి. ఈ మాటలు దేవుడు తన ప్రజలను ప్రార్థనకు జవాబిచ్చుటకు తెలియపరుస్తూ ఈ శ్రేష్టమైనటువంటి మాటలు యిర్మీయా భక్తుల ద్వారా తెలియపరుస్తున్నాడు. కనుక గొప్ప సంగతులు ఏమై ఉన్నాయి అన్నది ఒక 5 పాయింట్లుగా క్లుప్తంగా మనం చూడగలిగినట్లయితే, మొదటి గొప్ప సంగతి ఉపయుక్తమైనటువంటి సంగతులు మనకు తెలియపరుస్తాడంటండి. అంటే ఉపయుక్తములైన, ఉపయోగకరమైనటువంటి సంగతులు మనకు తెలియపరుస్తాడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము, సామెతల గ్రంథము 10వ అధ్యాయము చూద్దాం. 32వ వచనంలో ఉన్నటువంటి మాటలు ఒకసారి మనం ధ్యానం చేద్దాం, చదువుకుందాం. 10:32లో ఉన్నటువంటి మాటలు.
నీతిమంతుని పెదవులు
నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును.
ఉపయుక్తములైన సంగతులు పలుకు.
ఇప్పుడు మనం ఏ మాటలు మాట్లాడుతున్నాం అన్నది ఒకసారి పరిశోధించుకోవాలండి. నీతిమంతుల పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకుతాయి. నీతిమంతులు దేవుని మాటలు తెలియపరుస్తారు, ఉపయోగకరమైనటువంటి మాటలు తెలియపరుస్తారు, దేవుని యొక్క దృష్టిలో ప్రయోజనకరమైనటువంటి మాటలు వారు తెలియపరుస్తాడు. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, నీ మాట జాగ్రత్తగా ఉండాలి. మాట ఏముందని అడగాలని మాట్లాడితే కుదరదు. ప్రతిదీ దేవుని సన్నిధిలో లెక్క అవుతూ ఉంటూ ఉన్నది. ఇప్పుడు జరుగుతున్న కార్యం కూడా రీడింగ్ అవుతూనే ఉన్నది. కనుక నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియపరుస్తానంటూ ఉపయుక్తమైన సంగతులు తప్పకుండా దేవుడు మనకు తెలియపరుస్తారు. మన కుటుంబంలో ఏది ఉపయోగము, ఎలా కుటుంబాలు కట్టుకోవాలి, ఎలా కుటుంబాలు ఆశీర్వదింపబడాలి, కుటుంబాల్లో భక్తి ఎలా ఉండాలి, ప్రార్థన ఎలా ఉండాలి, కుటుంబాల్లో దైవ సంబంధమైనటువంటి క్రియలు ఎలా ఉండాలన్న గొప్ప కార్యములు దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్. ఏమంటే ఉపయోగకరమైనటువంటి పనులు చేస్తే మనకు ఉపయోగమే అయింది, చెడు కార్యాలు చేస్తే చెడే జరుగుతూ ఉంటుంది. కనుక నీతిమంతుల పెదవులు ఉపయుక్తమైన సంగతులను పలుకునండి. నీతిమంతుడు ఎలా ఉంటాడంటే జ్ఞాని తన పెదవులను కాచుకునునంట. జ్ఞాని వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడు. దైవ సంబంధమైనటువంటి కృపావరములతో నింపబడిన జ్ఞాని తన మాటలు, తన క్రియలు, తన నడవడిక, తన ప్రవర్తన సమస్తము దేవునికి మహిమార్థకరంగా ఉంటుంది. తద్వారా ఏమైందంటే శ్రేష్టమైన మాటలే తను మాట్లాడుతూ ఉంటారు. కనుక ఉపయుక్తమైనటువంటి సంగతులు మనం మాట్లాడేవారుగా ఉండగలిగితే నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను దేవుడు నీకు తెలియజేయును గాక. ఆమేన్. కొంతమంది మాట్లాడాలంటే ఏం మాట్లాడతారంటే అది ఇది వాళ్ళు వీళ్ళు అలా ఇలా అంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలు ఏమి కలిగి ఉండాలంటే, నా కుటుంబము దేవుని చేత దీవించబడింది, ఇదిగో నీ కుటుంబం కూడా దీవింపబడింది, దేవుని సన్నిధి దగ్గర ప్రార్థన చేసుకుందాంరా, ప్రభు మాటలు విందాముదా, పాటలు పాడుకుందాం రాని నీతిమంతుల పెదవులు మనం కలిగి ఉండగలిగితే మన జీవితంలో నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు దేవుడు జరిగించును గాక. రెండో పాయింట్ చూడగలిగినట్లయితే న్యాయమైన సంగతులండి. న్యాయమైన సంగతులు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 19వ వచనంలో చూద్దాం మాటలు.
నేను న్యాయమైన సంగతులను
నేను న్యాయమైన సంగతులను చెప్పువాడను.
తెలియజేయ చెప్పువాడు.
ఇక్కడ చూస్తా ఉంటే నేను న్యాయమైన సంగతులను చెప్పువాడను. దేవుడు ఏదైనా మాట మనకు తెలియపరచాలంటే అది అవునంటే అవును, కాదంటే కాదు. అందుకని నీ మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలని వాక్యం తెలియపరుస్తుంది. రెండు మాటలు, రెండు మనస్తత్వాలు, రెండు క్రియలు, రెండు స్వభావాలు కలిగి ఉండేవారుగా దేవుని బిడ్డలు ఉండటానికి వీలు లేనే లేదు. అందుకనే న్యాయమైన సంగతులు దేవుడు మనకు తెలియపరుస్తాడంటండి. ఎప్పుడు మనము దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయనకి మనం ఉత్తరం ఇచ్చినప్పుడు, చాలా మంది జీవితాలు శోధనలు, వేదనలు, ఇబ్బందులు, సమస్యలు, నిట్టూర్పులు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు రావడానికి కారణం ఏంటంటే వారు పెదవులు తెరవరు, ప్రార్థన చేయరు. ప్రభువేమో అడుగుడి ఇవ్వబడును, వెతకుడి దొరుకును, తట్టుడి తీయబడని తెలియపరుస్తున్నాడు. ఎప్పుడైతే ప్రార్థనా శక్తి కలిగి ఉంటామో దేవుడు తన ప్రజల పట్ల అనేకమైనటువంటి విషయాల్లో గొప్ప గొప్ప కార్యాలు జరిగించాలని మన కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మనము విరిగి నలిగిన మనసుతో దేవుని కనుక ప్రార్థించగలిగితే న్యాయమైన సంగతులు దేవుడు మనకు తెలియపరుస్తాడండి. హల్లెలూయా. ఆ న్యాయమైన సంగతులు ఎలా ఉంటాయి అంటే మన కుటుంబం ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగి ఉండటం, మనం ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగి ఉండటం, మన నడవడిక, మన మాట, మన క్రియలు సమస్తము నీతికరంగా ఉంటూ మనను బట్టి అనేక మంది జీవితాలు మార్చబడేటువంటి న్యాయము దేవుడు మనకు సంగతుల ద్వారా తెలియపరుస్తాడు. అటు న్యాయమైనటువంటి సంగతులు దేవుడు మనకు తెలియపరుస్తున్నప్పుడు మనం ప్రార్థనలో ఇంకా దేవుని యొక్క సమీపంగా దేవునితో పోరాడినటువంటి అనుభవం కలిగి ఉండాలి. చాలా మంది భక్తులు ప్రార్థనలో దేవునితో పోరాడారు కనుక వారి జీవితంలో అద్భుత కార్యాలు జరిగించారు దేవుడు. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులు ఆగిపోయినాయి.
ఆగిపోయారు.
అది కదా ప్రార్థన శక్తి. మోషే ప్రార్థించగా ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయింది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుక దేవుణ్ణి ప్రార్థించేటువంటి అనుభవం మనం కలిగి ఉండగలిగితే, నిత్యము ప్రభువుకి సమీపంగా జీవిస్తూ ప్రార్థనా జీవితం కలిగి, పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి, న్యాయమైనటువంటి జీవితం మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుడు న్యాయమైన సంగతులు మన జీవితంలో జరిగిస్తాడు. తద్వారా గొప్ప ప్రతిఫలం దేవుడి దగ్గర మనం పొందుకుంటాం. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కనుక న్యాయమైన సంగతులు దేవుడు మనకి, నేను న్యాయమైన సంగతులు చెప్పువాడను. దేవుడు ఒకసారి ఏం చేస్తాడంటే, మనం కొన్ని కొన్నిసార్లు వేరే డైరెక్షన్ వెళ్తున్నప్పుడు నువ్వు సరిగా నీ జీవితాన్ని మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ ఉద్దేశాలు మార్చుకొని దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క గొప్ప ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు ఏంటంటే తన బిడ్డలందరూ కూడా దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని భక్తిలో, దేవుని ప్రేమలో నడవాలనే ఆలోచన కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. అటు రీతిగా మనం నడిస్తే ఆ న్యాయమైన సంగతులు దేవుడు మనకు తెలియపరుస్తాడు. ఆ న్యాయమైన సంగతులు పరలోకానికి మనల్ని చేరుస్తాయి. ఆ న్యాయమైన సంగతులు నిత్య జీవ మార్గంలోకి మనల్ని నడిపిస్తాయి. ఆ న్యాయమైన సంగతులు పరిశుద్ధత కలిగి ఉండుటకు మనల్ని ధైర్యపరుస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మూడో పాయింట్ మనం చూద్దాం. పరలోక సంబంధమైనటువంటి సంగతులు తెలియపరుస్తాడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు చాలా ఉపమాన మాటలు మాట్లాడాడు. ప్రతి మాటను మనం చూస్తూ ఉంటే పరలోక సంబంధమైనటువంటి విషయం గురించి ఆత్మీయంగా తెలియపరుస్తున్నట్లు వాక్యం తెలియపరుస్తుంది. మార్కు సువార్త 4వ అధ్యాయం చూద్దాం ఆ మాటలు. మార్కు సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో చూడగలిగినట్లయితే, ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తమ బోధలో వారితో ఇట్లన్నీ తెలియపరుస్తుంది. అక్కడ విత్తనముల గురించి వర్తమానం తెలియపరుస్తూ ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించు తన బోధలో వారితో ఇట్లా.
ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించు తన బోధల వారితో ఇట్లనెను.
దేవుడు ఉపమాన రీతిగా చాలా సంగతులు బోధించాడు. దేవుడి యొక్క పరిచర్య కాలం మనం చూస్తా ఉంటే సువార్త కాలం కేవలము 3 సంవత్సరాలన్నర జీవితంలోనే తను ఎంతో సువార్త ప్రకటించాడు. గుడ్డి వారికి చూపు, గుడ్డి వారికి నడక, దెయ్యములు పట్టిన వారికి విడుదల, అనేకమైన స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, చనిపోయిన లాజరుని బ్రతికించుట, అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేశాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియజేస్తున్నాడు. దానిలో మూడవదిగా పరలోక సంబంధమైన సంగతులు మనకు దేవుడు తెలియపరిచాడండి.
చాలా మందిని మనం చూస్తా ఉంటే పరలోకం నువ్వు వెళ్ళాలా, చేరతా, పరలోకం చేరాలని ఉందా లేదంటే తప్పకుండా నేను వెళ్ళాలంటే పరలోకం అంటారు. కానీ పరలోకం వెళ్ళాలంటే వెంటనే వెళ్ళడానికి కుదిరిద్దా? నీ నీతి, నీ జీవితం, నీ పరిశుద్ధత, నీ యథార్థత, దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్నటువంటి డెడికేషన్ బట్టి నువ్వు పరలోకము చేర్చబడతావు. నేను పరిశుద్ధులు కనుక మీరు పరిశుద్ధులై ఉండడానికి వాక్యం తెలియపరుస్తుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ తన బిడ్డల పట్ల ఎలా కనపడిందంటే, వారు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలాగా ఉంటే నా వలె వారు కూడా పునరుత్థాన శక్తిని పొందుకుంటారని దేవుడే ఈ లోకానికి వచ్చి సమస్తము తన బిడ్డలకు చూపించి వెళ్ళిపోయాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రేమ దేవుడిది. కనుక పరలోక సంబంధమైనటువంటి సంగతులు మనం దేవునికి మొరపెట్టినప్పుడే దేవుడు మనకు బయలుపరుస్తాడు. అంతేనా కదా? చాలా మంది యొక్క జీవితాల్లో మనం చూస్తా ఉంటే ప్రార్థన చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ ప్రార్థన చేయలేనటువంటి స్థితి, దేవుని సన్నిధికి వెళదామనే ఆలోచన ఉన్నప్పటికీ దేవుని సన్నిధికి వెళ్ళలేనటువంటి స్థితి, దేవుని కీర్తిద్దాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం అన్నప్పటికీ ఏదో ఆటంకం, ఏదో సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు నేను తెలియపరుస్తున్నాను. నీవు కనుక కుటుంబంలో శక్తివంతమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఉంటే నీ కుటుంబములో దేవుడు ఉండును గాక. నీవు ప్రార్థనా శక్తి కలిగి ఉంటే నీ కుటుంబ పరిస్థితులు దేవుడు మార్చును గాక. నీవు ప్రార్థనా శక్తి కలిగి ఉంటే పరలోకంలో చేర్చబడినటువంటి గొప్ప కృప దేవుడు నీకు దయచేయును గాక. కుటుంబములండి భార్య భర్త ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లలు పెద్దవారు అయిపోయారు. భార్య భర్త ఉంటూ ఉన్నారు. భర్త గారు పెయింట్ పని చేసుకుంటా ఉంటాడు, ఆయన సొంత వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు, దేవుణ్ణి ఎరగలేదు. కానీ భార్య ఎంతో వేదన పడుతూ, ఎంతో శోధన పడుతూ, ఆ కలిగిన దాంట్లోనే జాగ్రత్తగా ఉంటూ తను దేవుణ్ణి నమ్ముకొని దేవుని వాక్యాన్ని అంగీకరించి దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం పొందుకుంది. ఆ ఆదివారం పూట ప్రార్థనకి వెళ్తున్న కాడి నుంచి కుటుంబాల్లో శోధలే. బిడ్డలు ముగ్గురు వచ్చి ఇంట్లో ఏముండేవని గొడవ. ఇక భర్త గారైతే ఆయన పూర్తి లోక సంబంధమైనటువంటి స్థితిలో పడిపోయి ఇంటికి వస్తా వస్తానే గొడవ పెట్టుకొని వచ్చి ఏం చేయాలి, ఎలా చేయాలని ఆలోచన కలిగి ఉంటా ఉండేవారు. కానీ ఆ సహోదరుని శక్తివంతమైనటువంటి ప్రార్థన విడనాడలేదు. నేను తెలియపరుస్తాను, ఎప్పుడైతే మన జీవితంలో దేవుని చేయి పట్టుకొని నడవాలని ఆలోచన కలిగి ఉంటామో ఆ క్షణం నుంచి శోధన మనకు వస్తాయండి. హల్లెలూయా. ఎక్కడి నుంచో రావు, ఇంట్లోనే స్టార్ట్ అవుతా ఉంటాయి. కనుక ఆ కుటుంబంలో అలాగే ఆ శోధనలు, ఆ వేదనలు, ఆ సమస్యలు వస్తున్నా కానీ ఆ బిడ్డ వెనకంజ వేయలేదు. ప్రార్థనలు అనుదినము ప్రార్థిస్తుంది. అనుదినము ప్రభు పాదాలు పట్టుకొని, ప్రభువా నీవే నా కుటుంబాన్ని మార్చేయా, నా బిడ్డల్ని మార్చేయా, మా స్థితి మార్చేయా అని ప్రార్థన చేస్తూ దేవుణ్ణి వేడుకుంటూనే ఉంటూ ఉన్నది. ఇంకా శోధనలు ఎక్కువైనాయి, ఇంకా వేదనలు ఎక్కువైనాయి. చెట్టు చివరికి చూస్తా ఉంటే ఇక తినటానికి తిండి లేనటువంటి స్థితి కూడా వారి జీవితంలో ఎదురవుతూ ఉంది.
అంటే దేవుడు తనని పరిశోధిస్తున్నాడన్న విషయాన్ని తను జ్ఞాపకం చేసుకుని ఉంది కనుక ఇంకా శక్తివంతమైన ప్రార్థన చేస్తూ దేవుని ఆరాధిస్తూ ఉన్న సందర్భంలో పోస్ట్ మ్యాన్ వచ్చేసి మీకు లెటర్ వచ్చిందమ్మా అని తెలియపరిచాడు. ఇది యథార్థంగా జరిగినటువంటి సాక్ష్యం. లెటర్ వచ్చిందమ్మని తెలియపరిస్తే ఆ లెటర్ ఏంటని చూసినప్పుడు ఆ లెటర్లో చూస్తా ఉంటే మీ తాత ముత్తాతల నాటి ఆస్తి మీకు ఉందమ్మా, మీరు వచ్చేసి ఆ డాక్యుమెంట్లు తీసుకుని ఆ మున్సిపల్ ఆఫీసర్ తనకి లెటర్ పంపించాడటండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆ ఆఫీసరు వాళ్ళకి అధికారులకు తెలియపరిచి పలానా పేరు గల వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏంటని ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గరికి అడ్రస్ ద్వారా అది వెళ్ళిపోయింది. ఆ ఆస్తి సుమారు 6 కోట్లుగా దేవుడు వారికి దయచేశాడండి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ ఆస్తి వచ్చిందో తన భర్త జీవితం మార్చబడింది, తన బిడ్డల యొక్క ఆలోచనలు మార్చబడి గొప్ప పరిచర్య చేసేటువంటి కుటుంబంగా వారి జీవితాన్ని దేవుడు మార్చాడు.
మార్చాడు.
ఇది జరగడానికి కేవలం ఏంటి? ప్రార్థన మాత్రమే. అందుకని మనం చదువుకున్నాం కదా, బిల్లీ గ్రాహం గారు ఏం తెలియపరిచాడు? 5.3 కోట్ల మందికి సువార్త ప్రకటించడానికి కారణం ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు గనక దేవునికి మొరపెట్టగలిగితే, నీవు గనక దేవునికి ఉత్తరం ఇవ్వగలిగితే, తప్పకుండా దేవునికి నీవు ప్రార్థించగలిగితే నీ జీవితంలో నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు దేవుడు ఈ సంవత్సరంలోనే జరిగించును గాక. నాలుగో పాయింట్ చూద్దాం. గొప్ప సంగతులు ఏమనగా యథార్థమైనటువంటి సంగతులు అండి. దేవుని మాటలు యథార్థమైనటువంటి మాటలు, నిజమైనటువంటి మాటలు, నమ్మదగిన మాటలు, అగ్ని వంటి మాటలు. హల్లెలూయా. అందుకని ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడై మన మధ్య నివసించుచున్నాడు.
నివసించు.
యెషయా గ్రంథము 45వ అధ్యాయము
యథార్థమైన సంగతులను తెలియజేవాడు నేనే.
19 వచనంలో ఒకసారి మనం చూడగలిగినట్లయితే,
యథార్థమైన సంగతులను
యథార్థమైన సంగతులు తెలియజేయవాడవు యెహోవాను నేనే.
నేనే.
దేవుడు మనకి యథార్థమైన సంగతులు తెలియపరుస్తాడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యం వింటున్నప్పుడు దేవుడు మనలో ఉన్నటువంటి లోపాలు తెలియపరుస్తాడు, మనలో ఉన్నటువంటి కల్మషమైనటువంటి క్రియలు తెలియపరుస్తాడు. వాటిని బట్టి మనం ఏం చేయాలంటే వాటి నుంచి మనం విడుదల పొందుకోవాలి, వాటి నుంచి మనం దూరమై ఉండేవారిగా మనము ఉండాలి. అంతేగాని పాస్టర్ గారు నా గురించే మాట్లాడాడు, నన్నే అన్నాడు, నాకే చేశాడంటే నీవు భక్తిలో ఎదగలేవు, దేవుని ప్రేమలో ఎదగలేవు. హల్లెలూయా. కనుక యథార్థమైనటువంటి సంగతులు మనకు తెలియపరుస్తాడండి. ఆ యథార్థమైనటువంటి సంగతులు దేవుడు మనకు తెలియపరచడం ద్వారా మనలో లేని యథార్థత దేవుని ద్వారా మనం పొందుకుంటాం. హల్లెలూయా.
మనం యథార్థవంతులుగా ఉండాలంటే తప్పకుండా ప్రభు యొక్క ఆలోచన, ప్రభు యొక్క తలంపు, ప్రభు యొక్క ఉద్దేశాలు కలిగి ఉండేవారుగా మనం ఉండాలి. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే నిన్ను పరలోకం చేర్చాలని, దేవుని దగ్గరికి మనల్ని తీసుకెళ్ళాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడండి. దేవుని దగ్గరికి మనం వెళ్ళాలంటే ఈజీగా వెళ్ళగలమా? లేదు. ఈ యొక్క జీవితంలో, ఈ యొక్క అపవాది యొక్క బంధకంలో ఉన్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి జీవితంలో మనం ప్రత్యేకపరచబడిన వారమై ఉండాలి. మనం ఒక దేవునికి ఇష్టమైనటువంటి స్థితి కలిగి ఉండాలి. ఎన్ని సమస్యలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు మనకు ఎదురొచ్చినా మన చేయి దేవుని వైపు చాచగలిగితే ఆ చేతిని పట్టుకొని దేవుడు మనల్ని నడిపించును గాక. ఆమేన్. యథార్థమైనటువంటి సంగతులు దేవుడు మనకు తెలియపరచాలంటే మనం యథార్థమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. మన మాట ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, తలంపు ద్వారా కానీ, ఏ క్రియ ద్వారా కానీ అవమానము దేవునికి రావడానికి వీలు లేనే లేదు. ఈనాడు చాలా మంది రక్షణ పొందుకొని దేవుని యొక్క మార్గాల్లో నడుస్తూ దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని శక్తిలో, దేవుని యొక్క గొప్ప ఆత్మీయలో బలంలో నడవడానికి గల కారణం ఏంటంటే యథార్థమైన జీవితం వల్ల కలిగి ఉన్నారు కనుకనే. ఈనాడు మనం చూస్తా ఉంటే లోకంలో చాలా మంది కొన్ని కొన్ని కార్యాలను బట్టి దేవుని నామానికి అవమానం వస్తుంది. హైదరాబాద్ ప్రాంతంలో ఒక ఆమె దేవుడు నాలో ఉన్నాడని తెలియపరిచి 300 మంది సంఘాన్ని ఏర్పాటు చేసిందంట. ఆమె నేను మీ ఇంటికి వస్తాను, ఆ ఇంటికి వెళ్తాను, అది చేస్తానని తెలియపరుస్తుంది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే లోకంలో భయంకరమైనటువంటి స్థితిలో మనం ఉన్నామండి. రెండవ రాకడలో దేవుడు మధ్యాకాశానికి వస్తాడు కానీ భూమి మీదకి రానే రాడు. కనుక యథార్థమైనటువంటి సంగతులు మనం తెలుసుకోగలిగితే మనలో యథార్థత దేవుడు మనకి దయచేయను గాక. చివరగా మనం చూడగలిగినట్లయితే ఐదవ మాట, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియపరుస్తాడు. మొదటగా ఉపయుక్తమైనటువంటి సంగతులు తెలియపరుస్తాడు, అంటే మనకు ఉపయోగకరమైనటువంటి సంగతులు, విషయాలు మనకు దేవుడు తెలియపరుస్తాడు. రెండవదిగా న్యాయమైన సంగతులు దేవుడు మనకు తెలియపరుస్తాడు. మూడవదిగా పరలోక సంబంధమైనటువంటి సంగతులు మనకు తెలియపరుస్తాడు. నాలుగవదిగా యథార్థమైన సంగతులు మనకు తెలియపరుస్తాడు. ఐదవదిగా చివరిగా సంతోషము పరిపూర్ణమయ్యే సంగతులు మనకు తెలియపరుస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 11వ వచనంలో చూడగలిగినట్లయితే ఆ మాటలు మనం యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో చూద్దాం.
యేసు మీ మీద ప్రకాశించులాగునని ఆయన చెప్పుచున్నాడు.
యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో చూడగలిగినట్లయితే, మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించు ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనను నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
కనుక మనం ఏం చేయబడాలి? మన జీవితంలో సంతోషము, ఆనందము, సమాధానము రావాలంటే ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండేవారమై ఉండాలి. ఆ ప్రేమ ఏమై ఉండాలంటే శత్రువుని ప్రేమించే ప్రేమ కలిగి ఉండాలి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, సంతోషము సంపూర్ణమైనటువంటి సంగతులు దేవుడు మనకి నిత్యము తెలియపరుస్తూనే ఉంటాడు. కనుక ఆ సంతోషకరమైనటువంటి సంగతులు మనం స్వీకరించాలండి. విత్తనముల గురించి మనందరికీ తెలుసుగా. విత్తనములు రాతి నేల పడే విత్తనములు, ముళ్ళ పొదలో పడిన విత్తనములు, శ్రేష్టమైన మంచి నేలలో మంచి మట్టిలో పడిన విత్తనములు ఎలాగైతే నూరంతలుగా ఫలించబడిందో, దేవుని మాటలు మనం అంగీకరిస్తున్నప్పుడే మన జీవితాలు మార్చబడాలండి.
నేలలో పడి.
నీ హృదయం శుద్ధి చేయబడాలి. నీ హృదయం అటువంటి ప్రతి తలంపులు, ప్రతి విధమైనటువంటి కార్యాలు విడిచిపెట్టి హృదయ శుద్ధి కలిగి ఉండగలిగితే తప్పకుండా ఆ హృదయం ఏం చేస్తూ ఉంటది? ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆ ప్రార్థన ద్వారా దేవుడు గ్రహింపలేని గొప్ప సంగతులను మీకు తెలియపరచును గాక. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆయన సహాయం కొరకు విశ్వాసముతో వేడుకొని విధేయతతో ఆయన మీద ఆధారపడగలిగినట్లయితే దేవుడు నీ ప్రార్థన, నీ మొరని ఆలకించి అనేకమైన సంగతులు నీకు తెలియజేసి నీ జీవితమును అద్భుత రీతిగా దేవుడు నడిపించును గాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మీ జీవితంలో జరిగించును గాక. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమామయుడ, గొప్ప దేవుడా, మీకే స్తోత్రము తండ్రి. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, ఘోరమైన సంగతులు నీకు తెలియపరుస్తున్నాను, తెలియపరచావు తండ్రి. ఇదిగో ప్రభా, నీ బిడ్డల జీవితంలో ప్రార్థనా శక్తిని దయచేయండి తండ్రి. నాయన ప్రభా, కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటే కృప దయచేయండి తండ్రి. ప్రార్థనలు వెనుకం చేయకుండా తండ్రి, నిత్యము ప్రార్థించేటువంటి గొప్ప ఆత్మీయ ప్రేరణతో నీ బిడ్డలు మీరు నడిపించుదురు గాక. ఆ ప్రార్థన ద్వారా కుటుంబాలను కట్టుదురు గాక. ఆ ప్రార్థన ద్వారా ప్రాకారములు తండ్రి నీ బిడ్డల జీవితంలో ఉన్నతమైనటువంటి కృపతో నడిపించుదురు గాక. మీరే తోడే ఉండి బలపరిచి గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు, ఒక అద్భుత కార్యము నీ బిడ్డల జీవితంలో ఈ సంవత్సరంలో మీరు జరిగించమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్.